యానాంలో ప్రసిద్ధి చెందిన శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి రెండవ దఫా నిర్మాణ పనులకు నిధులు కేటాయించాలని తిరుమల తిరుపతి దేవస్థానం Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao కోరిన మేరకు సుమారు 2 కోట్ల నిధులను ఇచ్చేందుకు దేవస్థానం బోర్డు అంగీకారం తెలిపిందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలిపారు. యానాంలో ప్రసిద్ధి చెందిన శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి రెండవ దఫా నిర్మాణ పనులకు నిధులు కేటాయించాలని తిరుమల తిరుపతి దేవస్థానం Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును కోరిన మేరకు సుమారు 2 కోట్ల నిధులను ఇచ్చేందుకు దేవస్థానం బోర్డు అంగీకారం తెలిపిందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలిపారు. యానాం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో నిర్మాణ కమిటీ ప్రతినిధులతో కలిసి ఆయన మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లాడి మాట్లాడారు.
పురుషం మహాంతం ఆదిత్యర్వాణి రూపాణి సప్తాని అమంగళాని శుభాని వర్ధంతా వర్ధంతా. పాదోదకం పావనం శుభగం శుభంగా ధారణాత్ విష్ణోః వైకుంఠం లోకమాప్నుయాత్. నారాయణ నమస్తే భూత్ జగన్నాథ దేవ దేవంజనార్దన సంసారార్ణవమగ్న సత్పాద.
ఇది ఎవరో డొనేట్ చేసింది కదా. అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్కి గత నెల 24వ తారీఖున తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అలాగే ఎస్సీ గారు, సిఈ గారు వారికి సెకండ్ ఫేజ్ గురించి ఎస్టిమేట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సెకండ్ ఫేజ్లో ముఖ్యంగా ఇప్పుడు ఇంకా మిగిలిన పనులు చూస్తే 11 కాంపోనెంట్స్ ఉన్నాయి. ఒకటి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆఫ్ ఓపెన్ మండపం in stone work additional amount, అంటే ఫస్ట్ కాంక్రీట్ తోటి ధ్వజస్తంభంకు ముందు అక్కడ ఉంది, దాన్ని స్టోన్ తోటే చేయడానికి ఇంకొక ఎడిషనల్గా 25 లక్షలు ఖర్చు అవుతుంది అది. అలాగే కాంపౌండ్ వాల్, ఫౌండేషను, అలాగే ఫ్లోరింగ్కి 1,20,00,000 రూపాయలు. కన్స్ట్రక్షన్ ఆఫ్ ముఖ మండపం ఇంక్లూడింగ్ ఆర్నమెంటల్ వర్క్స్ అన్నట్లు కలిపి 1,15,00,000 రూపాయలు. కన్స్ట్రక్షన్ ఆఫ్ వాహనశాల అండ్ ఎదురుగుంట కట్టే బిల్డింగ్ స్టోర్ రూమ్కి 40 లక్షల రూపాయలు. ఇది కాకుండా కన్స్ట్రక్షన్ ఆఫ్ మరలా ఇక్కడ మనం ఈ బాలాలయం దగ్గర దాన్ని ఆఫీస్ రూము అన్నీ కూడా మళ్ళీ ఒకటి కట్టాలి, దానికి ఒక 38 లక్షలు అవుతుంది. ఫౌండేషన్లో ఎడిషనల్గా మనం మళ్ళీ ఫౌండేషను వేయడం జరిగింది. ఫౌండేషన్ ఇంకా మరలా ఎడిషనల్గా తీసుకున్నారు, దానికి 45 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ధ్వజస్తంభానికి కాపరు అలా గోల్డ్ కోటెడ్ దాంతో అది చేయడానికి 1,10,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. Compound wall stone special work ఈ చెక్కడానికి దీనికి దగ్గర దగ్గరగా 2,50,00,000 రూపాయలు దీనికి అవుతుంది. కాకుండా టాయిలెట్స్ మళ్ళా కట్టడానికి ఒక 20 లక్షలు. ఇవి దీన్ని 8,63,00,000 అయింది మొన్న మనం ఇచ్చింది. దాన్ని మళ్ళా 2 రోజుల క్రితం దాన్ని రెనోవేషన్ ఇంకా చేస్తే, ఎందుకంటే ఇంకా మనకి సైటు పక్క సైట్ అది కూడా పెరిగింది, ఆ కాంపౌండ్ వాల్ పెరుగుతుంది, ముఖమండపం మళ్ళా సైజులు మారుతూ ఉన్నాయి. దాన్ని 2 డేస్ బ్యాక్ మనం చేస్తే 9,03,00,000 అవుతుంది. అంటే ముందు చెప్పిన అమౌంట్లు అవన్నీ కూడా మళ్ళా పెరిగాయి. దాన్ని ఇప్పుడున్న 18వ తారీఖును అనగా 2 రోజుల క్రితం చైర్మన్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, అలాగే Andhra Pradesh CMO office, దేవస్థానం సంబంధించిన మినిస్టర్ గారికి కూడా వెళ్ళి 18వ తారీఖుకి మన గుడి ఏ విధంగా ఉంది, ఏ స్టేజ్లో ఉంది, ఈ గుడి ఫస్ట్ ఫేజ్లో 7 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయల్లో ఫౌండేషన్కి ఏమో డోనర్స్ 1,30,00,000 రూపాయలు మెటీరియల్ వాళ్ళు ఇచ్చున్నారు. దాని కాకుండా 5,71,00,000, ఈ 5,75,00,000లో 3 కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానం ఇవ్వడం జరిగింది. 2,71,00,000 రూపాయలు మనం డిపాజిట్ చేసాం. వారు శ్రీవాణి అకౌంట్ నుంచి తిరుపతి దేవస్థానం అకౌంట్కి ఇచ్చారు. మనమేమో 2,71,00,000 మనం ఇక్కడ రెనోవేషన్ అకౌంట్కి మనకు వచ్చిన డొనేషన్ నుంచి తిరుపతి దేవస్థానంకి ఇవ్వడం జరిగింది. ఫౌండేషన్ కాకుండా 5,71,00,000, ఫౌండేషన్ తోటి చూసుకుంటే 7 కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్ వర్క్. ఇది మనకి జూలై నెలాఖరికి వాళ్ళు కంప్లీట్ చేసి ఇచ్చేలాగా రీసెంట్గా వారు చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు ఇంకా 9,03,00,000 ఉండాలి. మొత్తం కాంపౌండ్ వాల్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా అన్నీ కలిపి దాంట్లో ఈరోజు 1,90,00,000 రూపాయలు తిరుపతి దేవస్థానం ఇవ్వడానికి ఈరోజు బోర్డులో అప్రూవల్ చేశారు. అలాగే రెండో ఫేజ్లో మనకి చేయవలసిన ఈ 12 కాంపోనెంట్లో 8 కాంపోనెంట్స్ వాళ్ళు మరలా సెకండ్ టెండర్కి కాల్ చేసి మనం డబ్బు డిపాజిట్ చేసిన తర్వాత, అంటే 5,50,00,000, 9,03,00,000 రూపాయల్లో మనం కాంపౌండ్ వాల్ కానీ, అలాగే టాయిలెట్స్ కానీ, అలాగే పక్కనున్న కళ్యాణ మండపం కోకోనట్ కళ్యాణ మండపాన్ని రెనోవేషన్ కానీ, ఈ పక్కన మనం కట్టుకునేది, ఎందుకంటే దేవుణ్ణి తీసిన తర్వాత ఇది మొదలు పెట్టాలి కాబట్టి ఇది కూడా మనం చేసి ఇక్కడ మనం చేసేలాగా కమిటీ ఆధ్వర్యంలో ఈ 4 పనులు చేసేలాగా, మిగతా పనుల్ని తిరుపతి దేవస్థానం వారే టెండర్ కాల్ చేసి చేయడానికి ఈ 4 తప్పించి 5,50,00,000 రూపాయలకి వారి ఎస్టిమేట్లు అవి ఉన్నాయి. 9,03,00,000 నుంచి తగ్గిస్తే 5.50లో 1,90,00,000 రూపాయలు తిరుపతి దేవస్థానం ఇచ్చి మనం మిగిలిన డబ్బుని డిపాజిట్ చేసిన వెంటనే వారు టెండర్ కాల్ చేసేలాగా ఈరోజు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మనం యానం వెంకటేశ్వర స్వామి గుడి ముందు 7 కోట్ల రూపాయల్లో 3 కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానం నుంచి వారు డబ్బు ఇవ్వడం జరిగింది. మరలా ఈరోజు 1,90,00,000 రూపాయలు ఈరోజు బోర్డులో శాంక్షన్ అవ్వడం జరిగింది. అంటే మన యానం వెంకటేశ్వర స్వామి గుడికి తిరుపతి దేవస్థానం నుంచి 4,90,00,000 రూపాయలు వాళ్ళు రెండు ఫేసులు కలిపి ఇచ్చేలాగా వారు ఇచ్చి ఉన్నారు. మనం మిగిలిన ఈ దగ్గర దగ్గరగా 5 కోట్లు తీస్తే 7, 9, 16 కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు 16 కోట్లు అవుతుంది. ఇది కాకుండా కూడా ఇంకా ఉన్నాయి. 16 కోట్ల రూపాయల్లో మనం భక్తుల దగ్గర నుంచి ఇప్పుడు వరకు ముందు మనం చేస్తున్నాం. ఇప్పుడు కూడా కాంపౌండ్ వాళ్ళకి అవన్నీ కూడా ఈ రాయితోటి చెక్కే చాలా ఫ్యామిలీస్ వారు పాండిచ్చేరిలో జరుగుతున్న వర్క్కి వారి ద్వారాగానే మనం ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా కాంపౌండ్ వాళ్ళు ఆ వర్క్ మేము చేయలేమని చెప్పారు. ఇప్పుడు టెండర్లో కూడా అది రావట్లేదు. మిగిలిన పనులు వాళ్ళు చేసే పనులు ఇందులో ఏదన్నా 1-2 పనులు కూడా చిన్న చిన్న పనులు వదిలేసినా కానీ దాన్ని మరలా కమిటీ ద్వారాగా చేసే విధంగా చేయడం ఒకటి. ఇప్పుడు మనం 5.5 కోట్ల రూపాయల్లో వాళ్ళ 1,90,00,000 రిలీజ్ చేయాలని అంటే మనం ఇంకా 3,60,00,000 రూపాయలు వాళ్ళకి డిపాజిట్ చేయాలి. ఇప్పుడు నేను మన ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, అలాగే గవర్నర్ గారిని కూడా లాస్ట్ 1 ఇయర్ నుంచి మనం అడుగుతూ ఉన్నాం. ఇప్పటి వరకు ఈ గుడికి పాండిచ్చేరి ప్రభుత్వం నుంచి అయితే ఒక్క రూపాయి కూడా మనం తీసుకోలేదు, వారు కూడా ఇవ్వలేదు. మొన్న చెప్పిన విధంగా చెప్పినప్పుడు ఈ బడ్జెట్లో కోటి రూపాయలు వారు బడ్జెట్లో హెచ్ఆర్ఐలో యానం టెంపుల్ కానీ పెట్టున్నారు. నేను ఒక 2 రోజుల్లో మళ్ళీ వెళ్ళి ఈవేళ బోర్డు మీటింగ్లో ఈ విధంగా శాంక్షన్ అయ్యింది కాబట్టి 3,60,00,000 రూపాయలు మాకు ఇమీడియట్గా కావాలి. దాంట్లో మ్యాక్సిమం మీరు ఎంత ప్రభుత్వం నుంచి ఇస్తారో కోటి రూపాయలు కాకుండా ఇంకా కొంత ఎడిషనల్గా ఇమ్మని చెప్పేసి నేను కోరడానికి థర్స్డే ఆర్ ఫ్రైడే ఇటు గవర్నర్ని, సీఎంని, ఆఫీసర్లతోటి మీటింగ్కి నేను వెళ్ళడానికి నిర్ణయం. ఈరోజు ముఖ్యంగా ఈ సెకండ్ ఫేజ్ రావడానికి చాలా చాలా ఇబ్బందులు వచ్చాయి. అయినా కానీ ఈరోజు సెకండ్ ఫేజ్ కూడా తిరుపతి దేవస్థానమే టేకప్ చేసేలాగా మరలా 1,90,00,000 రూపాయలు ఇస్తున్నందుకు తిరుపతి దేవస్థానం బోర్డు సంబంధించిన బోర్డు మెంబర్స్కి, చైర్మన్కి, దాంట్లో పనిచేస్తున్న బోర్డులో పనిచేస్తున్న అధికారులకి అందరికీ, అలాగే Andhra Pradesh ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు యానం ప్రజల తరపున తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎక్కడా కూడా తిరుపతి దేవస్థానానికి ప్రాపర్టీకి సంబంధించిన గుళ్ళు మాత్రమే వాళ్ళు టేకప్ చేస్తారు. తిరుపతి దేవస్థానానికి సంబంధం లేని యానం వెంకటేశ్వర స్వామి గుడిని మొట్టమొదటిసారిగా వారు కట్టడానికి గత బోర్డులో నేనున్నప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈ ప్రభుత్వాలు మారినా కానీ నా రిక్వెస్ట్ని వారు ఒప్పుకుని రెండోసారి కూడా డబ్బులు ఇస్తున్నందుకు, అలాగే రెండో టెండర్ని కూడా వారే కాల్ఫర్ చేసి దాన్ని కంప్లీట్ చేసి గుడిని కట్టి మన పూజలు జరిపించి దేవుణ్ణి అక్కడ పెట్టిన తర్వాత వారు వారు తిరిగి వెనక్కి ఇదయ్యేలాగా ఎటువంటి వారికి ఆ తిరుపతి దేవస్థానానికి ఎటువంటి ఆదాయం కానీ దీంట్లో ఈ భూములు కానీ ఆస్తులు కానీ ఏది సంబంధం లేకపోయినా కానీ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఉన్న ప్రత్యేకత, అలాగే ఇక్కడ నేను నాకు బోర్డుకి, బోర్డులో ఉన్న మెంబర్స్కో అధికారులకో అలాగే ఆంధ్ర ప్రభుత్వంతో ఉన్న స్నేహ సంబంధాల వల్ల ఈరోజు రెండోసారి కూడా ఈ బోర్డులో శాంక్షన్ అయినందుకు మరొకసారి ప్రత్యేకంగా బోర్డు చైర్మన్ గారికి, అధికారులకి, బోర్డు మెంబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో కొంత లాస్ట్ ఒక 20 రోజుల నుంచి సెకండ్ ఫేజు రాకన్నా ఉండాలని తిరుపతి దేవస్థానానికి కూడా ఇక్కడి నుంచి మన ప్రభుత్వానికి హెచ్ఆర్ఐ కూడా దాని మీద ఇబ్బంది పెట్టాలి, రెండోది రాకన్నా ఉండాలని మన యానం నుంచి సంబంధించిన ఒక ఇద్దరు కంప్లైంట్స్ ఇవ్వడం అన్నీ కూడా ఇచ్చేసినా కానీ ఈ రోజుకి అన్నీ తొలగిపోయి, ఎందుకంటే లాస్ట్ 3-4 డేస్ నుంచి నేను చాలా విపరీతమైన టెన్షన్స్లో ఉన్నాం. ఎందుకంటే సెకండ్ ఫేజు మళ్ళా తిరుపతి దేవస్థానం కానీ ఈ కంప్లైంట్స్ని అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడతో ఫస్ట్ ఫేజ్ తోటే ఆఫ్ చేస్తానని అంటే చాలా మనం మిగతా ఫేసు మళ్ళీ ఎలా చేయాలి, మనం మళ్ళా మొత్తం డబ్బంతా కూడా మనమే భరించాలి. మనం చేసేటప్పుడు చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా వస్తూ ఉంటాయి. అదే వారు ఏ విధంగా అయితే ప్లాన్ ప్రకారంగా వెళుతున్నారో దాన్ని మనం సూపర్వైజింగ్ మాత్రమే కరెక్ట్గా ఇక్కడ నడుస్తుందా నడవట్లేదు అన్నది మాత్రమే మనం దగ్గరుండి సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాం. అందుకని ఆ టెన్షన్లో డబ్బుల గురించి పెద్ద టెన్షన్ కాదు, కానీ ఎవరో ఇచ్చి ఇవ్వకపోయినా ఇవ్వద్దు అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినా కానీ దానికి పెద్ద నేను ఎక్కువగా సీరియస్గా తీసుకోను. నేను అనుకున్నది ఏ విధంగా అయితే ఈ గుడిని మనం నిర్మిద్దామో, కొన్ని వందల సంవత్సరాలు ఉండేది, ఎంతో పవిత్రమైన గుడిని, ఈ గుడిని అద్భుతంగా ఉండేలాగా చేయాలన్న తాపంతో అనేక ఎక్కువ సంవత్సరాలు లేట్ అయినా కానీ, లీగల్గా కానీ అనేకమైన ఇబ్బందులు వచ్చినా కానీ మొదలుపెట్టిన తర్వాత దాన్ని ప్రతిరోజు ఇక్కడ నేను ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి ఈ గుడిని ఏదో సొంత గుడియో లేకపోతే సొంత ఇల్లు కట్టితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే పర్యవేక్షణలోనే అందరూ సమక్షంలో నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్కి మనం వాళ్ళ దగ్గర నుంచి తిరుపతి దేవస్థానం నుంచి డబ్బు రిలీజ్ చేసే ముందు మరలా ఇటు ప్రభుత్వం, పాండిచేరి ప్రభుత్వం నుంచి అలాగే డోనర్స్ కూడా మీరు తోసిన సహాయాన్ని అందించమని చెప్పేసి మీ ద్వారాగా కోరుతూ ఉన్నాను.